ఈ రోజైతే చాలా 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 స్పెషల్ డే, హ్యాపీ డే అనమాట. చెప్పకు సర్ప్రైజ్.
It's very cute. This
అట్లా ఫైనల్గా ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయినాము. ఫుల్ ఎగ్జైటింగ్ అమ్మ బాబోయ్, వెయిటింగ్. మేము కరెక్ట్ టైంకి వచ్చినా కూడా. మా అమ్మ అయితే వచ్చేసింది అనమాట ఆరు నెలల తర్వాత. హలో, నేను మీ Swathi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఈ రోజైతే చాలా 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 స్పెషల్ డే, హ్యాపీ డే అనమాట. చెప్పకు సర్ప్రైజ్. సో ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు, యూఎస్ నుంచి కొంతమంది వస్తున్నారు. ఎవరు వస్తున్నారు ఏంటిది అని చెప్పేసి సర్ప్రైజ్ అనమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమైపోతుంది. ఏం రియాన్ష్? సో ఇప్పుడు మేమైతే stop it, don't reveal the secret now, already చూసే ఉంటారు కానీ. సో అట్లా మేమైతే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనేది చాలా చాలా పెద్ద సీక్రెట్ అనమాట. So let's go to airport. మరి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే మనం ఈ వీడియో అయితే స్టార్ట్ చేయాలి కాబట్టి let's start the
What? Bye. Show.
ఏడా కార్లలో దేవత కట్ చేసుకుంటా క్లిప్ ఇట్లా. సో ఇంటి దగ్గర ఉండి అన్ని ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. మేమైతే పోతున్నాము. మా పిల్లలందరూ కార్లు ఎక్కేసారు. ఎట్లా మేనేజ్ చేస్తామో ఏందో నాకు తెలియదు. మా ఆయన మా అన్నయ్య కంటి చూపుతోనే మేనేజ్ చేసేస్తాడు అందరినీ. లేట్ అయిపోతే తిడతాడు. బాబాయ్.
అట్లా ఫైనల్గా ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరిపోయినాము. మరి ఎవరు వస్తున్నారు ఏంటిది అని తెలుసుకోవాలని ఉందా అయితే వీడియో ఎండ్ వరకే చూడండి, మీకైతే అర్థమైపోద్ది అనమాట.
This red is very cute. This red is very cute. This red is not cute. Good lava.
ఆగు, ఏ చూడండి రెయిన్ ఒకసారి అయిపోయింది. <laughs> చాక్ సర్ప్రైజ్. అర్రే భలే క్యాప్చర్ అయింది.
అట్లెట్లా అయిపోయింది?
అక్కడ నుంచి వర్షం పడింది, ఇక్కడ వర్షం పడలేదు. What happened? నాటకాలు చేయకు. నువ్వు నువ్వు
वाई जंक्शन, जहाँ पर क्रिएटिव किड्स कार्निवल हो रहा है इकतीस अगस्त और एक सितंबर को। तो वहीं अपने बच्चों के साथ जरूर जाइए, बहुत मजेदार एक्टिविटीज होंगी जैसे कि स्टोन पेंटिंग, टैटू आर्टिस्ट्री और आर्ट एंड क्राफ्ट से जुड़ी बहुत ही मजेदार एक्टिविटीज होंगी।
ఇప్పుడు ఏం చేయాలి?
మనం ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలో తెలియట్లేదు.
ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే తెలియట్లేదు.
వర్షం పడుతుంది మన నెత్తి మీద.
వర్షం పడుతుంది, మళ్ళీ మళ్ళీ ఏమో పడుతుంది.
మనది మన ఎత్తి మన
మనం
ఫ్లైట్ అయితే ఎయిట్ థర్టీకి ల్యాండ్ అవుతుందంట. సో మేమైతే సెవెన్ థర్టీకి ఆర్ సెవెన్ ఫిఫ్టీన్కి అట్లా బయలుదేరిపోయినాము. వన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది మా ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కి. మా పిల్లలైతే మామూలు ఎగ్జైటింగ్గా లేరన్నమాట. ఒక దగ్గర వర్షం పడుతుంది, ఒక దగ్గర పడతలేదు. సో డ్యాన్స్లు అవన్నీ కూడా ఫుల్గా క్యాప్చర్ చేసిన అనమాట. చూడండి, మామూలు ఎంటర్టైన్మెంట్ కాదనమాట. కార్లో కూడా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు.
అయ్యా నన్ను కొంచెం సంక్రాంతి కోడి కత్తి లాంటి కోడి కొంచెం చెలిమి చేస్తే అది సొంతమౌనుగా. సంక్రాంతి కోడి కత్తి లాంటి కోడి కొంచెం చెలిమి చేస్తే అది సొంతమౌనుగా.
మన ఇంటర్నేషనల్ డిపార్చర్స్ వెళ్ళండి.
మేము చూసాము,
నేను డిపార్చర్స్ అరైవల్లో కొంచెము
మీరు కూడా వచ్చారు. మీరు చూసారు ఎప్పుడు? మనం ఇక్కడికి వచ్చాము అప్పుడు.
గుర్తుందమ్మా నీకు?
ఎందుకు గుర్తురాలే? అప్పుడు వచ్చామా మళ్ళీ?
డిపార్చర్స్, అరైవల్స్, పార్కింగ్.
అప్పుడు ఇక్కడికే వచ్చాం.
మన అరైవల్ అనుకుంటా కదా అందరూ.
పిల్లలు ఎక్కడికి వచ్చారు? ఏ రియాన్స్, రియాన్స్, పిల్లలు ఎందుకు వచ్చారు ఎయిర్పోర్ట్కి? చెప్పరా ప్లీజ్, చెప్పరా ఎవరు వస్తున్నారు చెప్పరా? సర్ప్రైజ్.
ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయినాము. ఇంకొంచెం సమయం అయితే ఉందన్నమాట రావడానికి. అందుకని చెప్పేసి పిల్లలు అట్లా డ్యాన్స్ చేయండి, ఏదో ఒకటి క్యాప్చర్ చేసుకుంటా అంటే వాళ్ళకు వచ్చినట్టుగా ఇట్లా డ్యాన్స్ చేస్తున్నారనమాట. ఏ సాంగ్ పెట్టకపోయినా కూడా వాళ్ళ ఓన్గా ఏదో ఒక స్టెప్స్ని అనుకొని చేసిర్రు చూడు, అది గ్రేట్ అనిపించింది మా వాళ్ళు. ఇంకా కాసేపట్ల బయట ఉండి ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి వాళ్ళు బయటకు వస్తారనమాట. యాక్చువల్గా మన దగ్గర ట్రాక్ రికార్డ్ అయితే ఉంటుంది కదా, ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో ఏరోప్లేన్ ఏ టైంకి వస్తుంది, ఏ టైంకి ల్యాండ్ అవుతుంది, ల్యాండ్ అయిందా లేదా, సో అవన్నీ చూసుకొని లోపలికి వచ్చేసాం.
అమ్మ అట్లా ఫైనల్గా ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయినాము. ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నారనమాట రాబోయే వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి.
అవును,
యాక్చువల్గా ఎప్పుడైనా కొంచెం ముందు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ముందు వస్తాం, కానీ ఈరోజు కరెక్ట్ టైంకి అయితే వచ్చేసినాము.
అప్పుడు లెటర్ చూపించి అప్పుడు లెటర్ అప్పుడు లెటర్ చూపించినాం కదా.
ఆల్రెడీ ఫ్లైట్ ల్యాండ్ అయిపోయింది. సో పర్సన్స్ అయితే రాబోతున్నారు అన్నమాట. ఫుల్ ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు. ఫుల్ వీడియో చూడండి.
వెయిట్, ఏమైంది చూడు. అమ్మ అందరికంటే గుడ్ గర్ల్, మమ్మీ దగ్గర నిలబడుతుంది. ఒక్క పిల్లలు కూడా అసలు చెప్పినట్టు వినట్లేదు. ఎయిర్పోర్ట్ అంతా తిరుగుతూ ఉన్నారు. నువ్వు కూడా ఉన్నావులే, వెయిట్ చేస్తూ ఉన్నాం అన్నమాట. అమ్మా
ఇంకా ల్యాండ్ అయిపోయి కిందకైతే వచ్చేసిన తర్వాత మనకైతే హ్యాపీగా కాల్స్ అయితే కలుస్తుంది కాబట్టి ఇట్లా వీడియో కాల్ అయితే చేసిన అనమాట. ఏమైంది ఇంకా రావట్లేదు అని అంటే బ్యాగేజెస్ దగ్గర అయితే కొంచెం లేట్ అయ్యింది. యాక్చువల్గా దిగడం ఈజీగానే ఉంటుంది కానీ దాని తర్వాత బ్యాగ్స్ అయితే అవి వచ్చినప్పుడే తీసుకోవాలన్నమాట. నాది రాలేదు, త్వరగా కావాలి, అవన్నీ కుదరవు అన్నమాట అక్కడ. అట్లా మొత్తానికైతే అమ్మ వచ్చేసింది. మా వాళ్ళందరూ కూడా వస్తారనుకుని ఎక్స్పెక్ట్ చేసినాం కానీ వాళ్ళైతే రాలేకపోయారన్నమాట. సో అట్లా అక్కడ ఫ్లైట్లో పరిచయమైన వాళ్ళు కొంతమంది అయితే ఇంకా అక్కడే ఉన్నారన్నమాట. వాళ్ళ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళలేదు. సో వాళ్ళకైతే సెండ్ ఆఫ్ ఇస్తుందన్నమాట. వాళ్ళు యాక్చువల్గా అక్కడ ఎక్కేటప్పుడు యూఎస్ ఎయిర్పోర్ట్లోనే పరిచయం అయినారంట. సో వాళ్ళందరికీ కూడా సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాము. నిజంగా ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అన్నమాట.
అమ్మ అట్లా ఫైనల్గా ఇప్పుడు జరంత మా అమ్మ అయితే వచ్చేసింది అనమాట ఆరు నెలల తర్వాత సక్సెస్ఫుల్గా. పద, ఇక్కడ పెట్టిండు అక్కడ పోయిండు అన్న. పదండి పదండి, ఏ రే అమ్మమ్మని పట్టుకోండి. వైశ్య ముందు పోయినట్టున్నది. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అనమాట. మేము చాలా ప్లేసెస్కి వెళ్ళబోతున్నాము. ఫుల్గా ఫోర్ డేస్ అయితే లీవ్ పెట్టేసి పిల్లలకి. అమ్మ అటు ఎటు పోతున్నారు రండి.
ఇంకా పిల్లల్ని అయితే మిస్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఇట్లా మాట్లాడేవాళ్ళు, అట్లా మాట్లాడేవాళ్ళు, వాళ్ళని మిస్ అవుతున్నా. అసలు వచ్చి వన్ అవర్ కూడా కాలేదు మా దగ్గరికి. కాకపోతే ఆల్రెడీ స్టార్ట్ అయ్యి వన్ డే పైన అయిపోయింది కాబట్టి మస్తు మిస్ అవుతుంది అనమాట పిల్లల్ని. సో ఇయర్స్ నుంచి అట్లా అని చెప్పేసి అవన్నీ ముచ్చట్లు చెప్తూ ఉందన్నమాట. వాళ్ళ గురించే చెప్తూ, వాళ్ళ గురించి ఇంత ముందు నలుగురు ముందు ఉన్నా కూడా వాళ్ళ గురించే మాట్లాడుతూ ఉందన్నమాట. అంత ఎంతైనా అంతే కదా, అప్పుడే పుట్టి చేతుల్లో ఆరు నెలలు పెద్దగా అయిన తర్వాత అట్లా వదిలేసి వస్తుంటే ఆ ఫీలింగ్ ఉంటుంది కదా. సో అట్లా మంచి మంచి ముచ్చట్లు చెప్తూ ఉంది. ఇంకా మనం చెప్పినాను కదా, మా ఫ్యామిలీలో ఎవరైనా ఇంటికి రాగానే ఫస్ట్ టీ తాగడం అలవాటు అనమాట. అది ఏ టైం అయినా సరే. సో అప్పుడే వచ్చింది. అండ్ that ఇది అమ్మకి యూఎస్లో మార్నింగ్ టైం కాబట్టి కంపల్సరీ టీ కావాల్సిందే. ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిందనమాట. సో.
పర్లేదు, చదువుకో చదువుకో.
ఇటు అత్తమ్మ, ఇగో ఇది కూడా దాంట్లో పెట్టేద్దాం. ఈ బ్యాగ్ నీకు ఇంపార్టెంట్ కదా, ఇదో ఇది పట్టుకో.
Welcome sweet.
మా మమ్మీ ఉండి ఆ ఫ్రిడ్జ్ లో పెడితే ఆమె దూరం నుంచి వస్తుంది, వాతావరణం మారింది కదా, మళ్ళీ జలుబు చేయడం.
ఏమే గిఫ్ట్ పెట్టు తొందరగా, తింటుండనే.
ఇది ఇది ఎట్లుంది?
ఇప్పుడు ఇక్కడ
నీ నీ హ్యాండ్ బ్యాగ్ నీకు అప్పచెప్తున్నా చూసుకో.
వేసుకో. హ్యాండ్ అట పట్టే, దానికి హ్యాండ్ అట పట్టు. అది గిఫ్ట్ వేసిందట, చేతి పెడతా, దాన్ని దొడిగిస్తుందట
పట్టు ఇట్లా హ్యాండ్, రైట్ హ్యాండ్
అమ్మ కలర్ కలర్ది బాగానే చేసినావు, మాకేమో రబ్బర్ బ్యాండ్ తెచ్చినావు, మీ నానమ్మకేమో
లవ్ షేపులతో. ఇగో నేను పెట్టుకునే ఉన్నా చూడు, ఇంకా కూడా తీసాలి.
అన్నెందుకు రాఖీలా ఏమన్నా?
వారే రాకెట్ల పండుగ కట్టినట్టే ఉంది.
చాలు చాలు, ఒకటేస్తే మంచిగా ఉంటుంది, అన్ని గలీజ్గా కనిపిస్తాయి.
ఎట్లుంది? నేనే ఓన్గా చేసిన.
తయారు చేస్తుంది ఈ మధ్య, అన్ని తయారు చేస్తుంది.
రబ్బర్ బ్యాండ్ ఇస్తుంది, జడకు మంచిగా ఉంటుంది,
పెయింటింగ్లు ఎత్తుంది, డ్రాయింగ్లు ఎత్తుంది, ఇల్లు కడుతుంది.
జడకు సూపర్ ఉంటుంది. మంచిగా ఉంది. ఇంజనీరింగ్ ఇంకా స్వీట్ పెట్టింది, జడ
సరే నడవండి ఇంకా.
కదమ్మా.
మంచిగా ఉందమ్మా స్వీట్? బాగా
ఇక్కడ చూస్తుంది.
ఇంకొకటి కూడా ఉంది నా డ్రాయింగ్.
తిను తిను.
కంగ్రాచులేషన్.
తల్లి నాన్నిచ్చి ఆరోగ్యాలతో ఐశ్వర్యంతో గుణవంతులు, ఆరోగ్య గుణవంతులు, జ్ఞానవంతురాలు, బుద్ధిమంతురాలు, శక్తిపరురాలు, ఆరోగ్యవంతురాలు, అదృష్టవంతురాలు, ప్రయోజకురాలు, రాజమాత, అన్ని విధాలు గుణవంతురాలు, పెద్ద రాజమాత, రాజకీయ నాయకురాలు, అన్ని ప్రపంచంలో ఎన్ని మంచి ఉన్నాయో అన్ని మంచితనాలు నీకే రావాలి. సూపర్. సిగ్గున్న మన డాడీ దయ్యములు ఉన్న వాళ్ళని చూస్తారు అట్లా.
అట్లా మా అమ్మ అయితే వచ్చిందనమాట. సో అన్నీ రెడీ. ఇంకా మేమైతే విలేజ్కి పోతున్నాం. చిన్న చిన్న ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
రాగానే పండు మూసి రాగానే పండు పండు తెలుస్తుంది.
మా నేను ఇది.
ఇది ఈరోజు video. Hope you all like this video. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ కోసం ఒక్కసారి మా